ఆర్థిక స్థిరత్వం లేక కొందరు, సంపాదించిన డబ్బు చేతిలో నిలవక కొందరు సతమతమవుతూ ఉంటారు. డబ్బు సమస్యలు లేని వారంటూ ఉండరు. ఒకవేళ డబ్బు సమస్య తీరింది అనుకుంటే ఇంతలోనే అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. దీనితో మళ్ళీ డబ్బు సమస్యలు మొదలవుతాయి. కొంతమందికి డబ్బు సమస్యలు ఉన్నప్పటికీ కూడా వారికి అదృష్టం కలిసి వచ్చి ఆర్థిక సమస్యలు తీరిపోయి ఆనందంగా ఉంటారు. ఇంకొంతమందికి డబ్బు ఎంత సంపాదించినప్పటికీ ఆ డబ్బు చేతిలో నిలవదు, వెంటనే ఖర్చు అయిపోతుంది. ఇంతలోనే తీసుకున్న అప్పుని కట్టమంటూ అప్పుల వాళ్ళు వస్తారు. దీనితో వడ్డీలు ఎక్కువైనా సరే మళ్ళీ అప్పులు తీసుకుంటూ ఉంటారు. ఎన్ని పూజలు వ్రతాలు చేసినప్పటికీ ఫలితాలు కనిపించకపోయేసరికి దేవుడు కూడా తమపై కృపను ఉంచడం లేదని ఎంతో బాధపడతారు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది మనస్తాపానికి గురవుతారు. మరి మీ డబ్బు సమస్యలు తొలగించుకుని మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి భర్తకు ఐశ్వర్య సిద్ధి కలగాలి అంటే స్త్రీలు ఇలా చేయండి. భర్తకు ఐశ్వర్యం కలగటం అంటే ఇల్లంతా సంతోషంగా ఉండటమే కదా. కాబట్టి స్త్రీలు చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల ఈ ఐశ్వర్యాన్ని మీరు చక్కగా పొందగలుగుతారు. మరి అవేంటి అనేది ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివాహం అయినటువంటి స్త్రీలు సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉండాలి. లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అంటే లక్ష్మీదేవి సుమంగళి రూపంగా ఉంటుంది. పార్వతీదేవి, లక్ష్మీదేవి, లలితాదేవి అనుకోండి, వీరు ఎవరైనా సరే సాక్షాత్తు సుమంగళి సౌభాగ్యవతి రూపాన్ని కలిగి ఉంటారు. మరి సుమంగళి సౌభాగ్యవతి రూపం అంటే పుణ్యస్త్రీ అని అర్థం. స్త్రీలు ప్రతిరోజు కాళ్ళకి పసుపు రాసుకుని ముఖాన కుంకుమ బొట్టు పెట్టుకోవటం, అలాగే వివాహమైనటువంటి స్త్రీలు ముఖ్యంగా పాపిటలో సింధూరాన్ని ధరించాలి. ఎందుకంటే స్త్రీల యొక్క పాపిట ప్రదేశమునందు గంగాదేవి స్వరూపంగా ఉంటుంది కాబట్టి. అందుకే పాపిటిలో పెట్టుకునే సింధూరానికే గంధ సింధూరం అని పేరు. కాబట్టి పాపిటలో సింధూరం పెట్టుకోవటం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా చేతులకు మట్టి గాజులను, జడలో పుష్పాలను ధరించాలి. కనీసం ఒక పుష్పమైనా సరే ధరించాలి. ఎందుకంటే అది లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అలాగే ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. అది కూడా సూర్యోదయానికి ముందుగా చేసుకోవడం ఉత్తమం. 3 ఒత్తులు నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనెతో చేయటం మంచిది. అదేవిధంగా తులసి మొక్క ముందు, అలాగే దేవుని మందిరం ముందు కుబేర ముగ్గుని వేసుకోండి. ఇంటి ముందు ఎప్పుడూ కూడా ముగ్గు వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. పరిహారాలన్నీ గనుక మీరు చక్కగా పాటిస్తే లక్ష్మీ అనుగ్రహం మీ భర్తకు కలగటంతో ఇల్లంతా కూడా సిరి సంపదలతో కలకలలాడుతుంది. మీరు కూడా ఈ పరిహారాలన్నీ చక్కగా పాటించడం వల్ల మీకు కూడా లక్ష్మీ అనుగ్రహం కలిగి మీ సమస్యల నుంచి విముక్తి పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.